మహాత్ములారా, మహావీరులారా, మీకు ఈ యొక్క మధురా ప్రజలు పాదాభివందనం చేస్తున్నది. ఎందుకంటే ఇక త్వరలో ఆ కంసుని కూడా చంపి వాడి పీడ విడగ చేసామంటే, వాడి యొక్క నాశనం చూసామంటే ఇంకా సంతృప్తిగా ఉంటాం మేము. ఈ ఇంతవరకు చాలా భయభ్రాంతులతో బతుకుతున్న మధురావాసులమంతా, చుట్టుపక్కల గ్రామాల వాసులు కూడా, ఎందుకంటే గొప్ప బాలకులు చుట్టుకున్నారు. వద్దండి, వాళ్ళని ఏం తాకొద్దండి అని అంటున్నారు, దూరంగా ఉండండి, దూరంగా ఉండండి అని కూడా ఉన్నట్టు స్నేహితులు అందరూ ఉన్నారు కదా, వాళ్ళు మీరు తాకొద్దండి అంటున్నారు. రాగానే ఇక్కడ ఈ యొక్క ధనుర్బాణాన్ని, ధను ధనుర్యాగానికి సంబంధించిన భయంకరమైన ఇంద్రశాపాన్ని ఇచ్చేసావు, ఇంకేం మాకు దిగులు లేదు. మీలాంటి వీరులు మధురానగరంలో అడుగు పెట్టేశారు, కంసుని కోటలోకి వచ్చేసారు. ఇంకా మిగిలింది ఆ యొక్క కంసుడితో ఉన్నటువంటి ఇతర రాక్షసులను చంపడం, తర్వాత కంసుడిని చంపడమైన మనసులో వాళ్ళు ఆనందపడిపోతున్నారు. అందరు ఇళ్లలో పుష్పాలు తెచ్చి వాళ్ళ మీద చల్లుతున్నారు, పుష్ప చల్లుతున్నారు, కొంతమంది పన్నీరు చల్లుతున్నారు, కొంతమంది వారి యొక్క అనేక నవ్వులతో ఆనందిస్తున్నారు, కొంతమంది నృత్యాలు చేస్తున్నారు, కొంతమంది నాట్యాలు చేస్తున్నారు. కరుణ చూడవయ్య పరము చూపవయ్య మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణ చూపవయ్య. మదిలో నీ స్మరణ మెదిలిన హాయిగా, మదిలో నీ స్మరణ మెదిలిన హాయిగా, బ్రతుకే తీయనయై వెన్నెలయై కాయుగా, నిరుపమలీల కరుణ చూడవయ్యా, నిరుపమలీలా నిలయ దయామయ కరుణ చూపవయ్య పరము చూపవయ్య మురళీ మోహన వినీల మేఘ శ్యామ మోహన రూప గోపాల మోహన రూప గోపాల. ఊహాతీతము నీలీల మోహన రూప గోపాల ఊహాతీతము నీలీల మోహన రూప గోపాల. వలదని నిన్ను వారించు వారిని వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగిదవయ్యా, వేణువునూదుచు వేడుక చేయగా, వేణువునూదుచు వేడుక చేయగా, మా దివ్యానందము కరుణ చూపవయ్య, కరుణ చూడవయ్య, పరము చూపవయ్య, మురళీమోహన వినీల మేఘ శ్యామ మోహన రూప గోపాల. ఇలా అనేక పాటలతో ఆడి పాడి మురిపిస్తూ వారిని మైమర్చిపోయి వారి మీద పడ్డానికి అనేక మంది గ్రామస్తులు వచ్చేస్తున్నారు. నాకు మధుర నగర వాసులంతా వస్తున్నారు. అయితే రక్షణ దళంగా అందరూ గోపబాలకులంతా వారిని తాకకూడదు, వారి దివ్యమూర్తులు, దివ్య తేజోమూర్తులు, నారాయణాంశ సంభూతులు కనుక మనం ఎవరము అనవసరంగా తాకి ఇప్పుడు కాదు సమయం, అందరినీ ఆయన ఉద్ధరిస్తాడని చెప్పగానే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు, నగరవాసులారా మీకందరికీ ఇదే అభయం, బలరాముడు మా అన్న నేను ఇక ఇక్కడ అడుగు పెట్టాక మీకు ఎటువంటి భయము ఉండదు, ఏ విధమైన పీడ ఉండదు, మిమ్మల్ని ఏ దుష్టశక్తులు ఏమి చెయ్యవు, ఇక మీ దరిదాపులకు ఏది రాదు. ఇక్కడ మేము ఉన్నంత కాలము ఈ యొక్క కంసుని సంహరించి ఆ తర్వాత ఈ యొక్క సుస్థిర రాజ్య పరిపాలన చేపట్టి ప్రజా సంక్షేమంగా మేము పరిపాలిస్తాము అని బలరామ కృష్ణులు పలకడంతో వాళ్ళకి దివ్యానందమైపోయింది, మధురానందం అయిపోయింది. అదరం మధురం హసితం మధురం నయనం మధురం వేణువు మధురం మధురాధిపతే అఖిలం మధురం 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 నీ వేణువు మధురం నీ నామం మధురం హే కృష్ణ. దీన శరణ్య కరుణాభరణ కమలలోచన. ఓం అసతో మా సద్గమయ తమసో మా తమసో మా జ్యోతిర్గమయ. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురుం.